హాయ్ అండి, welcome to my channel. ఈరోజు ఈ వీడియోలో మీకు నేను వంకాయ మామిడికాయ రొయ్య పొట్టు వేసి పులుసు పెట్టి చూపిస్తాను. చూడండి, చాలా బాగుంటుంది. దాంట్లోకి ఒక కప్పు రొయ్య పొట్టు తీసుకున్నా, ఒక పెద్ద సైజు మామిడికాయ తీసుకున్నా, కొంచెం చింతపండు అండి, మామిడికాయ పుల్లగా ఉంది. దాంట్లోకి పెద్ద సైజు టమాటాలు 2, ఒక కాలు కేజీ వంకాయలు, పెద్ద ఆనియన్ ఒకటి తీసుకున్నా. చేసే విధానం చూపిస్తా చూడండి, చాలా బాగుంటుంది. అసలుకి ఎండలకి ఏం సగించట్లేదండి. ఇట్లా ఏదైనా మామిడికాయ వేసుకొని ఇట్లా రొయ్య పొట్టు కాదు ఎండి చేప ఏదైనా వేసుకొని చేసుకుంటే బాగుంటుంది. కూరలు పులుసులు అవి పెట్టుకుంటే. మేమైతే చాలా డల్ అయిపోయాము, అందుకే అసలు ఈ మధ్య వీడియోస్ కూడా తీయలేదు. అసలు మా అమ్మకైతే అసలు మా మమ్మీ చాలా డల్ అయిపోయారు, ఇంకా వీడియో తీసేవాళ్ళు కూడా లేరు అనేసి గమ్ముగా అయిపోయాం. ఈ కూర చేసి చూపిస్తాను చూడండి, చాలా బాగుంటుంది. చూడండి, రొయ్య పొట్టు కొంతసేపు నానబెట్టుకోవాలండి. దీంట్లో ఇసుకంతా ఉంటుంది. మనం క్లీన్ చేసుకోవడం కూడా 4-5 సార్లు కడుక్కోవాలి నీట్గా. ఇసుక లేకపోతే మనకి ఇసుక అంతా వచ్చేస్తుంది, కూరలో కరకర అంటుంటుంది. చూడండి, దీన్ని నేను ఒక 10 నిమిషాలు నానబెట్టి క్లీన్ చేస్తాను. ఎవరైనా మీరు ఒకవేళ చేసుకుంటే మాత్రం ఈ విధంగా నానబెట్టుకొని నీట్గా ఇసుకంతా కిందకి దిగిపోతుంది నానబెట్టినందువల్ల. ఇదే విధంగా చేసుకోండి, లేకపోతే ఇసుక తినలేము మనం, కూర చేసుకున్నా కానీ వేస్ట్ అయిపోతుంది. చూడండి, టమాటోస్ అన్నీ కట్ చేసి పెట్టేసుకున్నానండి. టమాటోస్, మామిడికాయ, ఆనియను, కొత్తిమీర, కరివేపాకు నీట్గా కడిగి పెట్టేసుకున్నా. రొయ్య పొట్టు కూడా నేను 5 సార్లు 6 సార్లు కడిగానండి. మీరు కూడా అదే విధంగా కడుక్కోండి, లేదంటే ఇసుక తినలేము. చింతపండు పిసికి పెట్టేసుకున్నాను. వంకాయలు ఏంటంటే మళ్ళీ టమాటా అంతా ఏగిపోయిన తర్వాత కట్ చేసేస్తాను, లేదంటే కరుణ చేస్తాయి. చేసే విధానం చూపిస్తాను చూడండి. ప్యాన్ పెట్టేసుకున్నా అండి, ఆయిల్ వేసేసుకుంటున్నా. మెంతులు వేస్తున్నా, ఆవాలు, జీలకర్ర, ఆపు, కరివేపాకు, కొత్తిమీర, ఇవన్నీ బాగా వేయించుకోవాలి. చూడండి, ఆనియన్స్ వేగాయండి. ఈ విధంగా వేయించుకున్న తర్వాత టమాటోస్ వేస్తున్నా. ఇవి ఒక 10 నిమిషాలు మూత వేసుకొని వేయించుకుంటాను, వేగాలి. చూడండి, టమాటోస్ బాగా వేగాయండి, వేయించుకోవాలి మూత వేసుకొని కొంతసేపు. వీటిల్లో ఇంక మనం పసుపు, కారం, ఉప్పు, చింతపండు కలిపి పెట్టుకున్నాం కదండి, వేసేస్తున్నా. వంకాయ దప్పలు కూడా వేసేస్తున్నా. మామిడికాయ మాత్రం మనం కొంతసేపు తాళి వేసుకుంటామండి, లేదంటే చిదురైపోద్ది. మనం రొయ్య పొట్టు క్లీన్ చేసి పెట్టుకున్నాం కదా, అది కూడా వేసేస్తున్నా. కొంచెం వాటర్ వేసేసుకుంటానండి. వాటర్ వేసేస్తున్నానండి. వీటిలో ఎక్కువ నీళ్ళ నీళ్ళగా వేసుకోవద్దండి. రొయ్య పొట్టు కూరలు ఇట్లా చేపలు, ఎండి చేపలు అట్లా ఇగరబడిపోయినట్టు అయిపోవాలి కూర. చూడండి, ఇదే విధంగా వేసుకోండి. ఇది ఉడికే లోపల సరిపోద్ది. వంకాయ ఉడికేదానికి ఏం పెద్ద వాటర్ ఏం పట్టవు. మనం మామిడికాయ ఇంకొంతసేపు తాలి వేసుకుంటాం. చూడండి, ఈ విధంగా ఉండేటప్పుడు మనం మామిడికాయ ముక్కలు వేసుకుంటాం. ఇదైతే గట్టిగానే ఉందండి కాయ, దబ్బలు మెత్తబడడం లేదు. కానీ ఎందుకులే అనేసి నేను కొంతసేపు ఉడికిన తర్వాత వేస్తున్నాను. ఈ విధంగా వేసుకుంటే కొంతసేపటికి పులుపు అంతా బాగా వంకాయ పడుతుంది, బాగుంటుంది. కూర అయితే ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. మేము చేసుకుంటుంటాము. ఇంకా ఉడకాలి, చిక్కబడాలి, చూపిస్తాను. చూడండి, కూర బాగా చిక్కబడిపోయిందండి. ఈ విధంగా చిక్కబడేటట్టు ఉడకబెట్టుకోవాలి, ఎక్కువ వాటర్ వేయద్దు. కూర అయితే టేస్ట్ చేస్తే చాలా బాగుంది. ఉప్పు చూస్తే నేను చింతపండు కొంచెం తక్కువగా వేసాను కదండి, మామిడికాయ పుల్లగా ఉంది కాబట్టి ఆ విధంగా వేసాను. మీరు మామిడికాయ పులుపు లేకుంటే కొంచెం చింతపండు, మామిడికాయ పుల్లగా ఉంటే మాత్రం చింతపండు కొంచెం తక్కువ వేసుకోండి, పులుపు తక్కువ ఉంటే చింతపండు ఎక్కువ వేసుకోండి. కర్రీ అయితే చాలా బాగుందండి. ఈ విధంగా ట్రై చేసి చూడండి. మా ఛానల్ కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అంతే, ఈ విధంగా చేసుకోండి. Thank you for watching.